హాయ్ అండి, అందరు బాగున్నారా? మేము చాలా బాగున్నాము. మా పిల్లలు ఇవాళ ఇంటికాడ ఉన్నారు, స్కూల్కి వెళ్ళలేదు. వాళ్ళకి ఏం తినాలి ఏం తినాలి మమ్మీ, నాకు బోరు కొడుతుంది అని అంటే ఏం చేయాలో అర్థం కాక కార తినండి అంటే రొటీన్ అన్నారు, చిప్స్ తినాలంటే రొటీన్ అన్నారు. ఏం చేయాలో అర్థం కాలేదు. అందుకే ఇలా ట్రై చేస్తే బాగుంటుంది కదా అనేసి ముందుగా ఒక నాలుగు కార ప్యాకెట్లు చింపుకొని బౌల్లో వేసుకున్నాము. నాలుగు కార ప్యాకెట్లు అయితే మంచిగా ముగ్గురికి కరెక్ట్గా సరిపోతుందని వేసాము. ఆ తర్వాత బింగో బింగో ఒక నాలుగు తీసుకున్నామండి. బింగో కూడా మంచిగా మా పాప మొత్తం నీట్గా ప్రాసెస్ అంతా క్లీన్ చేసేసింది. చాలా బాగా చేసింది మా పాప, తనే చేసేసింది అంతా. బింగో కూడా తుక్కు తుక్కు చేసేసుకొని అన్నీ వేసేసుకోవాలి. అందులో బాగా మిక్స్ చేయాలి. ఇవాళనైతే బాగా కష్టపడ్డది ఇవి మిక్స్ చేయడానికి. మీరు చూడొచ్చు, మొత్తం ప్రాసెస్ అంతా మా పాపే చేసింది. తుక్కు తుక్కు చేసి మిగతా ప్యాకెట్స్ కూడా అందులోనే పోసేసుకోవాలి. చాలా ఈజీ అండి, చాలా బాగుంటుంది. టీవీ చూసుకుంటూ తింటే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది.
కానీ మా అన్నయ్య వచ్చి మొత్తం కింద పడేశాడు.
ఎన్ ఎంజాయ్ చేసుకుంటూ తినేయచ్చు.
ఈ
మంచి టైం పాస్ అవుతుంది. రెగ్యులర్ కన్నా రెగ్యులర్గా తినేదానికన్నా ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. పిల్లలకి ఇలా పెట్టండి, బాగుందంటారు ఎవరైనా.
అద్రిపోయింది మాత్రం,
మా పాప అదిరిపోయింది అని అంటుంది. చాలా బాగా నచ్చింది ఆమెకైతే, అందుకే చెప్తుంది అదిరిపోయిందని. వాళ్ళ అన్నయ్య కూడా కొంచెం హెల్ప్ చేశాడు పాపకి, ఇద్దరు కలిసి చేశారు.
కానీ కొంచెం కింద పడేశాడు.
ఒక ఉల్లిగడ్డ, పెద్ద సైజు ఉల్లిగడ్డ చిన్నగా తరుక్కోవాలి. చిన్నగా చిన్నగా కోసి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని తినేసేయాలి.
నాకు తెలియదు.
ఉల్లిగడ్డలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేను ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని చిన్నగా తరుక్కొని వేసుకుంటున్నాను. చూడండి, చాలా బాగుంది. ఈజీ ప్రాసెస్ కదా. బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దానిపైన క్యాప్ పెట్టేసి పైనకి కిందికి లోపుతుంటే, ఇలా ఊపుతుంటే ఊపుతూ ఉంటే చాలా బాగా కలుస్తుంది.
నిమ్మకాయ వేసుకుంటే కూడా మంచిగా ఉంటుంది. నిమ్మకాయ వేసుకుంటే
ఇందులో ఒక లెమన్ నిమ్మ ఒక హాఫ్ నిమ్మకాయ పిండేస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా మళ్ళీ బోల్పాలాలు అంటారు కదా, అదైనా బాగుంటుంది వేసుకుంటే. మురుముర మీరేమంటారు? మా సైడ్ బోల్పాలాలు అంటాం, కొన్ని సైడు మురుముర అంటారు. అది వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. Bye friends.